ఇక మరో అంశం, HCU యూనివర్సిటీకి సంబంధించి ఆ భూముల విషయంలో అయితే మాత్రం తెలంగాణలో రగడ కొనసాగుతుంది. ముఖ్యంగా విద్యార్థి సంఘాలు, విద్యార్థులు అయితే మాత్రం తరగతులు బహిష్కరించి అక్కడైతే మాత్రం ర్యాలీ, ధర్నాలు నిర్వహిస్తారు. దీనికి రాజకీయ పార్టీలు కూడా మద్దతు ప్రకటించడం, ఆ భూములు అయితే మాత్రం అంటే ప్రభుత్వ భూములు అని చెప్పేసి ఒక పక్క ప్రభుత్వం చెప్తుంది. నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే మంత్రి శ్రీధర్బాబు కూడా ఈ విషయంపై అయితే క్లారిటీ ఇచ్చారు. ఏ విధంగా చూడొచ్చు అంటే ప్రభుత్వ భూమి కాబట్టి ఇష్టం వచ్చినట్లు చేస్తాం, లేకపోతే అక్కడ అటవీ ప్రాంత భూమి అని చెప్పేసి ఒక పక్క విద్యార్థి సంఘాలు, బీజేపీ నాయకులు చెప్తున్నారు. నిన్న కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కూడా కలిసి బీజేపీ ఎంపీలు అయితే మాత్రం వినతి పత్రం కూడా ఇచ్చారు.
ఇప్పుడు ఏమైపోయిందంటే, ఇప్పుడు ఈ HCU యూనివర్సిటీ ఇందిరాగాంధీ గారి హయాంలో 1969లో యూనివర్సిటీ 2253 ఎకరాలు కేటాయించిన పరిస్థితి అందరికీ తెలిసిందే. ఆనాటి మీడియాలు ఇచ్చిన కథనం కావచ్చు, ఆనాటి అయితే ఎప్పుడైతే ఈ భూమిని యూనివర్సిటీకి అప్పగించారో అప్పుడున్నటువంటి యూనివర్సిటీ కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, చట్టబద్ధంగా వాటిని ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ ఇద్దరు సంస్థల మీద ఉంది. ఎందుకంటే రెండు కూడా ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించినటువంటి సంస్థలు. ఇలా దురదృష్టం ఏంటంటే ఇక్కడ అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఆ పని చేయని పరిస్థితిలో ఏదైతే యూనివర్సిటీ కానీ లేదా రెండు ఆ రోజు రెండు కాంగ్రెస్ కేంద్రంలో రాష్ట్రంలో వాళ్ళే ఉన్నారు. వాళ్ళు చేయాల్సినటువంటి ఇచ్చినటువంటి కేటాయింపులు ప్రజలకు ప్రజా ప్రయోజనం అని చెప్పేసి ఆ రోజు అప్పుడున్న పరిస్థితులకి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ భూములకి చట్టబద్ధత కల్పించని పరిస్థితిలో అది ఒక టెక్నికల్ గా ఉన్నటువంటి అంశాన్ని దాన్ని దాంట్లోంచి వెళ్ళి ఒక 400 ఎకరాలు ఆనాడు ఇప్పుడు వివాదంలోకి దించడానికి మూల కారణం ఏంటంటే ఈ యూనివర్సిటీ దాదాపు అప్పటి గోపన్పల్లి ప్రాంతంలో 397 ఎకరాల వరకు కూడా యూనివర్సిటీకి అప్పగించి ప్రయత్నం, యూనివర్సిటీ భూమిని ఒక ఎక్స్చేంజ్ ప్రాసెస్ లో పెట్టడం జరిగింది. అయితే ఆనాడు ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన కేటాయించినటువంటి ఒక సంస్థ నుండి అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు ఇమ్మీడియట్ గా దాన్ని క్యాన్సిల్ చేయడం, క్యాన్సిల్ చేసిన తర్వాత ఒక అనిశ్చితి పరిస్థితి, అంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ ఉద్దేశంతో ఇతర సంస్థలకు ఇచ్చే ప్రయత్నం చేశారో చంద్రబాబు గారు కూడా అదే ఉద్దేశంతో ఇంకో సంస్థకి ఇచ్చే ప్రయత్నం చేసిన తర్వాత ఒక అక్కడ ఉన్నటువంటి డొల్లతనం బయటపడింది. ఆ డొల్లతనాన్ని సవరించేటువంటి ప్రయత్నం ఏ ప్రభుత్వం చేయకుండా దాన్ని వాళ్ళ యొక్క దివాలాకోరు రాజకీయాలు, అంటే ఈరోజు రాష్ట్రంలో వాళ్ళ యొక్క ప్రభుత్వ అవసరాలు లేదా వాళ్ళ యొక్క రాజకీయ అవసరాలకు ఈ కేంద్రీకృతంగా ఉన్నటువంటి, అంటే ఇది ఇక్కడ హైటెక్ సిటీలో ప్రాంతంలో వస్తున్నటువంటి మార్పులు భూమి విలువలకు ఆధారంగా ఈరోజు దీన్ని అంటే వాళ్ళ యొక్క ప్రయోజనాలకు, అంటే ఏ ప్రయోజనం కోసం అయితే భూమి కేటాయించబడిందో ఆ ప్రయోజనం మర్చిపోయి దాన్ని పక్కన పెట్టి, కావాలని పక్కన పెట్టి చట్టాల్లో ఉన్న కొన్ని లూప్ అవుట్స్ కావచ్చు, లేదా వీళ్ళ యొక్క గతంలో చేసినటువంటి తప్పుడు విధానాలను కప్పిపుచ్చే విధంగా వాళ్ళు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం కోసం చేసినటువంటి ప్రయత్నంగా ఇప్పుడు మనందరికీ అర్థమవుతుంది. పెద్ద ఎత్తున స్టూడెంట్స్ ఇవాళ వేసిన ప్రశ్నలు అడుగుతా ఉన్నారు. ఇవాళ ఆనాడు ఇందిరాగాంధీ గారి సమయంలో మొదటగా వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ కావచ్చు, ఆ రోజున రిజిస్ట్రార్స్ కావచ్చు, మొత్తం మీరు మీ హయాంలోనే ఈ యూనివర్సిటీకి ఒక కాంపౌండ్ వాల్ పెట్టారు. మరి ఆ కాంపౌండ్ వాల్ పెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి లేనటువంటి అభ్యంతరాలు, ఒకవేళ అభ్యంతరాలు ఉంటే అది అప్పుడే కొట్లాడాలి కదా మా భూమి అని చెప్పేసి ఎక్స్చేంజ్ ఎందుకు చేశారు అంటే, ఒక పక్కన ఆ భూమి HCU భూమి అని ఒప్పుకున్నారు కాబట్టి ఎక్స్చేంజ్ ప్రాసెస్ అని పెట్టారు. ఆ ఎక్స్చేంజ్ ప్రాసెస్ ఇలా ఏ పర్పస్ కోసం అయితే ఆ ఎక్స్చేంజ్ పెట్టారో అది సద్వినియోగం కానప్పుడు మరి అది యూనివర్సిటీకే ఉండాలి కదా. యూనివర్సిటీ అంటే ప్రభుత్వమే కదా. ప్రభుత్వం అన్నప్పుడు మరి మొదలు ప్రభుత్వం కేటాయించినటువంటి భూమి దానికే ఉండాలి కదా అనేది స్టూడెంట్స్ యొక్క ప్రశ్నలు, వాదనలు. అది ఈరోజు అత్యంత విలువలతో కూడుకున్నటువంటి వ్యవస్థ యూనివర్సిటీలు కాబట్టి మీరు ఒక ప్రభుత్వంగా యూనివర్సిటీలకు ఇవ్వాల్సినటువంటి వాటికి ఇవ్వాల్సినటువంటి ఫోకస్ ఇవ్వకుండా ఈరోజు ఎడాపెడా మీ స్వప్రయోజనాల కోసము ఇవాళ ఆ 400 ఎకరాలు మాయే అని చెప్పేసి అదేదో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఒక వివాదంగా సృష్టించి, అది కేంద్ర ప్రభుత్వం అంటే ప్రజలది కాదు, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలదే అన్న పద్ధతిలో వీళ్ళు మాట్లాడడం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థల అప్పుడు మీరే కాంగ్రెస్ లో ఉన్నారు, మీరు చేయలేదని చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఒక సమాధానం చెప్పాలంటే దీన్ని ఇప్పటికైనా ఈ 2300 ఎకరాలకు సంబంధించినటువంటి భూమి విషయంలో ఎక్కడ లోపాలు ఉన్నాయి అనేది ఇప్పటికైనా అప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం స్పష్టంగా దీంట్లో ఉన్నటువంటి లూపోర్ట్స్ విషయంలో జోక్యం చేసుకొని, ఎందుకంటే university యొక్క పరిధి కేంద్రంలో ఉంది కాబట్టి ఎందుకు యూనివర్సిటీ ఆ నిర్ణయం తీసుకోలేకపోయింది, లేదా యూనివర్సిటీ తీసుకున్న నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఆనాడు సహకరించలేదా, ఎందుకు ఇలాంటి జాప్యం జరిగింది, మరి ఇవాళ ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా ఒక పక్కన అక్కడ జంతువులు ఒక ఫారెస్ట్ అంతా కూడా ధ్వంసం అయిపోతున్నట్టు, దానివల్ల చుట్టుపక్కల ఈకాలజీ దెబ్బతింటుందని చెప్తున్నటువంటి పరిస్థితిని కూడా తుంగలో దొక్కి ఎందుకు ఇంత దుర్మార్గంగా వ్యవహరించాల్సి, ఎవరి ప్రయోజనం కోసం వ్యవహరిస్తున్నారు?
Right right
అది ప్రజా ప్రయోజనం అయితే మరి ఎందుకు ఇంత గొడవ ఎందుకు?
right right
ఒక పక్కన మీరు బిడ్డింగ్ కోసం అని చెప్పేసి టెండర్లకు పిలిచారు, మరి బిడ్డింగ్ టెండర్ల స్థాయి అంటే అది యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వాలంటే ఇంకొక 5-6 నెలలు లేదా ఇంకో సంవత్సర కాలం అంతా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎవరికో అప్పజెప్పాల్సినటువంటి పరిస్థితిని ఇప్పుడే వాళ్ళు మొత్తము రాత్రి రాత్రి 40-50 బుల్డోజర్లు పెట్టి ఒక పక్కన అక్కడ గొడవ జరుగుతుంటే ఒక టెన్షన్ వాతావరణాన్ని డిఫ్యూజ్ చేసి
అవును. రైట్ రైట్ దీనిపై అయితే మాత్రం వివి రావు గారు కేంద్ర ప్రభుత్వం అయితే జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటారా?
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎందుకు గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటి ఎందుకు చుట్టూ ఫెన్సింగ్ చేసినప్పుడు at least compound wall fencing చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కానీ మన యూనివర్సిటీలో కానీ ఆ ఫెన్సింగ్ సంబంధించినటువంటి కొన్ని వివరాలు అయితే ఉంటాయి కదా.
Right right
అట్లీస్ట్ ఒక కాంపౌండ్ వాల్ వేయాలంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి డబ్బులు కేటాయించాలంటే అట్లీస్ట్ దానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ వివరాలతోనైనా ఆ రోజు ఆ రాష్ట్ర ప్రభుత్వ ఆ యూనివర్సిటీకి ఉన్నటువంటి అధికారాలను బయటపెట్టే ప్రయత్నం చేయాలి.
right right VV Rao గారు, అంటే బీజేపీ ఎంపీల ప్రతినిధుల బృందం అయితే మాత్రం కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కలిసి వినతిపత్రం ఇచ్చింది.
ఏదో ఇవాళ మ్యూటేషన్ జరగలేదు కాబట్టి ఆ ప్రభుత్వం.
మరి కేంద్ర మంత్రి జోక్యం చేసుకుంటారా లేకపోతే మరో పక్క సుప్రీంకోర్టు హైకోర్టును కూడా ఆశ్రయిస్తా అంటారు కాబట్టి దానిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. బీజేపీ అయితే మాత్రం కొంచెం సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తుంది.